సంస్కృతి విద్యాలయ. మా సంస్కృతి విద్యాలయ హై స్కూల్ ప్రత్యేకతలు: స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Sanskriti Vidyalaya high school, nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram,
మే 28వ తేదీ మీద పొదిలి పొగాకు బోర్డుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరయ్యేందుకు ముహూర్తం ఖరారు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన జిల్లా పరిశీలకులు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మరియు జిల్లా మాజీ మంత్రి సురేష్, తర్వాత జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితో పాటు జిల్లాలోని జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు, స్థానిక నాయకులు sanikommu శ్రీనివాసరెడ్డి ఈ పొగాకు బోర్డు సంబంధించిన పరిసరాలను పరిశీలించారు. పొగాకు బోర్డులో రైతులతో పరామర్శించి గిట్టుబాటు ధర కల్పించేందుకు సంబంధించి పొగాకు రైతులతో మే 28వ తేదీన ఉదయం 9:30 ఇక్కడికి వచ్చే విధంగా ఆ కసరత్తులు ప్రారంభించినట్టు ఆ మీడియాతో కారుమూరి నాగేశ్వరరావు తెలిపిన పరిస్థితి. మొత్తం మీద మే 28వ తేదీన ఇక్కడికి వచ్చి రైతులతో ప్రత్యేక భేటీ కార్యక్రమం ఉంది. భేటీ అనంతరం ఇక్కడే సంబంధించిన రైతులతో సంబంధించిన ప్రెస్ మీట్ కూడా ఇక్కడే ఏర్పాటు చేసేందుకు సంబంధించిన పొగాకు బోర్డు అదే కార్యనిర్వాహకులతో కూడా మాట్లాడారు. ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసేందుకు అనుమతి వాళ్ళ కోరగా అతను కూడా ఆ సానుకూలం స్పందించి ఎమ్మటే 28వ తేదీ ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకుందుకు అనుమతి మంజూరు చేసిన పరిస్థితి. మొత్తం మీద మే 28వ తేదీ ఉదయం 9:30 ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పట్టణానికి సంబంధించిన పర్యటనకు సంబంధించిన పర్యటన ఖరారు కావడంతో జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ వచ్చి ఏర్పాట్లు పర్యవేక్షించిన భాగంగా ప్రస్తుతం వచ్చి పరిశీలించి వెళ్ళారు. తర్వాత హెల్ప్యాడ్ ప్రాంతాన్ని, ఇతర ప్రాంతాలను పరిశీలించే పరిస్థితి ఉంది. సంబంధించిన పూర్తి వివరాలతో ఎప్పటికప్పుడు ముందుకు పొదిలి ఎప్పటికప్పుడు ప్రత్యేక బులెటిన్తో మేము ముందుకు వచ్చే పరిస్థితి ఉంటుంది. వీడియో జర్నలిస్టు మస్తాన్తో మందగిరి, podili times, పొదిలి.